ఇది లవ్ లెటర్ కాదురా, డివోర్స్ లెటర్.
డివోర్సా? నేనేం చేసిన బంగారం?
అమ్మ నంగనాచి, ఏం తెలియనట్టే బిందును ఎందుకురా బైక్ ఎక్కించుకుని తిరిగా?
ఆ, ఆ, అదే రోజు కారులో తిరిగి తిరిగి బోరు కొడుతుంది. ఈ రోజు నీ బండి మీద నిన్ను గట్టిగా పట్టుకుని ఊరంతా తిరగాలని ఆశపడితే, ఏదో నీ ఫ్రెండే కదా మళ్ళా నువ్వు ఫీల్ అవుతావు, నీ కోసం చేశాను బంగారం.
అమ్మమ్మమ్మ, చూసారండి ఆస్కార్ పర్ఫార్మెన్స్. మరి ప్రగతిని ఎందుకురా పబ్బకు తీసుకెళ్లావు?
పబ్బుకి వెళ్ళాలనుంది కానీ డబ్బులు లేవని ఫీల్ అవుతుంటే చూసి జాలేసింది బంగారం. ఎంతన్నా మన పొరిగింటి అమ్మాయి, పొద్దున్న లేస్తే మొహం మొహం చూసుకోవాలి, సొసైటీలో మన పరువేం గాను. సరే ఏదో పబ్బుకి తీసుకెళ్లి నాలుగు బీర్లు తాగించా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, what a స్టోరీరా. శైలజతో సినిమాకి ఎందుకు వెళ్ళావు నాన్న?
హారర్ సినిమా కదా, భయం వేసినప్పుడు గట్టిగా పట్టుకోవడానికి పక్కన ఎవరో లేరని ఫీల్ అవుతుంటే ఏదో మానవతా దృక్పథంతో ఈ సొసైటీలో మానవత్వం ఇంకా బతికే ఉంది, చచ్చిపోలేదు, నీ కరుడు కట్టిన సమాజానికి ప్రూవ్ చేయడానికి తీసుకెళ్ళాను బంగారం.
అబ్బా, ఏం కవర్ చేసావురా. చెయ్యాల్సిన యదవ పనులన్నీ చేసేసి ఆస్కార్ లెవెల్ లో పర్ఫార్మెన్స్ ఇస్తే నమ్మేస్తాను అనుకున్నావా? మూసుకుని డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేయి, లేకపోతే నువ్వు కాదు నేను లేపుతా పిచ్చి.